అమ్మాయిలు, మీరు ఒక రిలేషన్షిప్లోనికి ఎంటర్ అవ్వాలనుకుంటున్నారా? అది ప్రేమ కావచ్చు లేదా పెళ్ళి కావచ్చు. ఒక్క నిమిషం ఆగి ఆలోచించండి. మీ ఆత్మీయురాలైన గ్రీష్మగా నన్ను భావించి ఇప్పుడు నేను చెప్పేది హృదయపూర్వకంగా వినండి. మీ అందాన్ని చూసి వచ్చే ప్రేమకి ఇంపార్టెన్స్ ఇవ్వకండి. అది చూస్తే మాయగానే అనిపించొచ్చు, కానీ అందం మీద పుట్టిన ప్రేమకి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. నా అందాన్ని ఆరాధిస్తున్నారు, నన్ను బాగా చూసుకుంటాడు అని భావించి నువ్వు ఆ బంధంలో ఎంటర్ అయితే, అతను మంచివాడైతే నీ కల నిజం కావచ్చు. కానీ అతను ఓ టాక్సిక్ మనిషి అయితే కేవలం నిన్ను ఓ శరీరంలా చూస్తాడు. అలాంటప్పుడే వస్తుంది అసలు సమస్య. నువ్వు అతని అవసరాలు తీర్చే రోబో మాత్రమే. నీ మనసుకి ఎన్నడూ గౌరవం ఇవ్వడు. అన్నీ అతని ఇష్టప్రకారమే జరగాలని పురుషాహంకారంతో ఉంటాడు. ఏనాడైతే నువ్వు ప్రశ్నిస్తావో నిన్ను మానసిక వేదనకు గురి చేస్తాడు. నీ రూపం ఎల్లవేళలా అలానే ఉండకపోవచ్చు, కానీ నీ మనసు ఎలా ఉందో అదే శాశ్వతం. ఒక టాక్సిక్ రిలేషన్షిప్లోనికి ఎంటర్ అయిన తర్వాత నువ్వు గుండె పగిలేలా ఏడ్చిన ప్రయోజనం శూన్యం. ఎందుకంటే ఆ ప్రేమ మొదట్నుంచి నీ రూపంతోనే ప్రేమలో ముడిపడింది. నీ రోషంతో కాదు, నీ రోదనతో కాదు. కానీ ఒక వ్యక్తి నీ మనసును చదివి ప్రేమిస్తే, నీ వ్యక్తిత్వాన్ని గౌరవిస్తే, నీ నీరసం వెనుక నువ్వు ఎంత బలమైన దానివో అర్థం చేసుకుంటే, అలాంటి ప్రేమకి ఎప్పటికీ నో చెప్పొద్దు. అలాంటి ప్రేమ కాలం గడిచిన తర్వాత కూడా తగ్గదు, మరింత పెరుగుతుంది. అందులో డ్రామా ఉండదు. అలాంటి ప్రేమలో పెద్దగా మాటలు ఉండకపోవచ్చు. కానీ నువ్వు ఓడిపోతున్నప్పుడు, అందరూ నీకు వీడ్కోలు చెప్పినప్పుడు కూడా ఆ వ్యక్తి మాత్రం నీ పక్కనే నిలబడతాడు. అది ప్రేమలో మాటల కన్నా గొప్ప స్థిరత. ఇంత గొప్ప ప్రేమని నీ అజ్ఞానంతో కోల్పోతే అది ఒక వ్యక్తిని కాదు, నీ జీవితాన్నే కోల్పోయినట్లు. అలాంటిది వస్తే గుండె తెరుచుకుని ఆహ్వానించు, లేకపోతే జీవితం మొత్తం దానికోసమే ఎదురు చూడాల్సి వస్తుంది.
నీ అందాన్ని చూసిన వాడికి నువ్వు ఒక బొమ్మలాగే ఉంటావు. కానీ నీ ఆత్మని చూసిన వాడికి నువ్వే జీవితం. ఈ రెండింటి మధ్య ఉన్న తేడా తెలుసుకోండి అమ్మాయిలు. అలాంటి పవిత్రమైన ప్రేమ నీ జీవితంలోనికి వస్తే నో అనొద్దు. అది మాటల్లో లేదుగా, అనుభూతిలో ఉంటుంది. కాలం గడిచినా మారదు, తగ్గదు, మసకపడదు. ఇది నా మాట కాదమ్మాయిలు, మీ భవిష్యత్తు నన్ను బలంగా చెప్పమంది. నా మాటలు మీ మనసును తాకితే ఒక చిన్న కామెంట్ ద్వారా చెప్పండి, "I like your emotions, friend" అని. మీ లైక్ ఓ బటన్ మాత్రమే కాదు, అది నా మాటలకు మీరు చెప్పిన మౌన ఆశీర్వాదం. మీ ప్రోత్సాహమే నా తదుపరి పదాల ప్రేరణ.